నమస్తే, welcome to T V triple nine news. Mancherial జిల్లా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ సన్నిహితుడు భీమారం బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రాజ్ కుమార్ తో టీవీ త్రిబుల్ నైన్ ముఖాముఖి.
మా దగ్గర జరగదు తీసుకొని నీ దృష్టికి తీసుకురా.
అవును,
అయితే నీకు అర్థం కాలే, నాన్ ఫైవ్ చేసిన.
పిలిపించింది ఎందుకు? ఏదైనా ఉంటే ఇంకోసారి ఇష్యూ అయితే ఇచ్చేది పోతుంది. భీమారం మేజర్ గ్రామ పంచాయతీ, భీమారం మండలం హెడ్ క్వార్టర్. భీమారం మండలం హెడ్ క్వార్టర్ సుమనన్న రాకముందు మేము సుమనన్నే ఈ మండలం ఏర్పాటు చేసింది. సుమనన్ననే మేము అడిగినాం. ఇక్కడ మేము అధికార పార్టీలో లేనప్పుడు రైతు బంధు సమితి కోఆర్డినేటర్ అయి ఉండి కూడా, అధికార పార్టీ ఉండి కూడా భీమారం మండలం కోసం నేను ధర్నా చేయడం జరిగింది, రోడ్డు మీద రాస్తారోకో చేయడం జరిగింది. భీమారం మండలం కేంద్రాన్ని బంధువు పిలిపేయడం జరిగింది. ఇవన్నీ మేము అధిష్టానం దృష్టి కూడా అప్పుడు మాకు ఎంపీ బాల్క సుమన్ గారు, అప్పటి ఎమ్మెల్యే నల్లా లోదల్ గారు ఉండే, వీళ్ళ దృష్టికి తీసుకుపోయి బాల్క సుమన్ దృష్టికి తీసుకుపోయి బాల్క సుమన్ గారు కేసీఆర్ దగ్గరగా ఉంటాడు, అత్యంత సన్నిహితుడు, కేసీఆర్ గారు శిష్యుడు కాబట్టి మీరు చేయాల్సిన ఆవశ్యకత కంపల్సరీ ఉన్నది, భీమారం మండలం కావాలి అని చెప్పేసి మేము పట్టుబట్టంగానే భీమారం మండలంని అతి చిన్న మండలం, ఏడే గ్రామ పంచాయతీలు గల మండలాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భీమారం మండలం ఏర్పాటు చేసిన తర్వాత గ్రామ పంచాయతీ పెరగాల్సిన అవసరం ఉన్నదన్న గ్రామ పంచాయతీ పెంచాలంటే భీమారం మండలంలో ఏడింటికి ఇంకొక నాలుగు కలిపి పదకొండు గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అధికార కేంద్రాన్ని ఇవాళ జిల్లా కేసీఆర్ అయితే జిల్లా లెవెల్ల, బాలకృష్ణ గారి ద్వారా మండల లెవెల్ల, ఈ లోకల్ గ్రామ పంచాయతీల లెవెల్లో కూడా ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు జరగడానికి మనం కేంద్రాలు ఏర్పాటు చేసుకొని అధికార యంత్రాంగాన్ని పురమాయించి అధికార యంత్రాంగంతో పనులు చేసుకోవడం జరిగింది. భీమారం మండలం కేంద్రమైంది. భీమారం మండల కేంద్రం డెవలప్ కావాలంటే డెవలప్ కావాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఒక మండలానికి ఉన్న రూపురేఖలు భీమారం మండలానికి కావాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు బాలకృష్ణన్ గారు ఎంబడే దాని మీద స్పందించి సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ చేయడం జరిగింది. ఇవాళ పక్కనే ఉన్నది చెరువు, దాన్ని మినీ ట్యాంక్ బండ్ చేస్తానంటే కొంతమంది అడ్డుకోవడం జరిగింది. అయినా కానీ దాన్ని ఎక్కువ పోకుండా మూడు కోట్లతోటి మినీ ట్యాంక్ బండ్ చేస్తానని చెప్పడం జరిగింది. ఆ మినీ ట్యాంక్ బండ్కు సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అయ్యే కాలంలో ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లు వచ్చినాక ఇప్పుడున్న నాయకుడికి అది చేతగాక అది వెనుకపోయింది. అదేవిధంగా పదహారు ఎకరాల భూమిని కొంత కబ్జాదారుల నుండి బయటికి తీసి అక్కడ రైతు వేదిక నిర్మించి తర్వాత మొత్తం ఏదైతే మండలానికి సంబంధించిన గవర్నమెంట్ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ ఆఫీసర్లు అందరికీ కూడా అక్కడ ఆఫీసులు చేయాలని చెప్పేసి దానికి కూడా ఒక ప్లాన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా శ్రీకాంతాచారి మినీ స్టేడియం చేయాలి భీమారం మండల కేంద్రంలో అని చెప్పేసి శ్రీకాంతాచారి మినీ స్టేడియాన్ని కూడా అక్కడ మనం పెట్టుకోవాలని చెప్పేసి ఆలోచన చేయడం జరిగింది. ఈ ఆలోచనలన్నీ వివేకాక్షులతోటి ఆయన ఆలోచన లేని వ్యక్తి కాబట్టి ఆయన అది పట్టనన్నట్టు ఉన్నాడు. అదేవిధంగా భీమారం మండల కేంద్రంలో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి మేము రెండు సార్ల రెండు రెండు దఫాలల్లా రెండున్నర కోట్ల ఫండు ఇవాళ తీసుకొచ్చి సిసి రోడ్లు వేయడం జరిగింది. ఇవాళ గ్రామ పంచాయతీల సర్పంచ్లందరికీ సఫిషియెంట్గా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఎక్కడైతే చెన్నూరు ప్రాంతంలో అభివృద్ధికి నోచుకోలేని ప్రాంతాలు, కరెంటు లేని ప్రాంతాలకు కూడా బాల్క సుమనన్న ద్వారా కరెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ భీమారంలో సీసీ రోడ్లు ఎట్లా ఏ విధంగా ఉన్నాయంటే స్వతంత్రం వచ్చిన కాంచలి, భీమారం పుట్టిన కాంచలి కూడా ఇక్కడ రోడ్లు లేకుండే, రోడ్లు అధ్వానంగా తయారై ఉండే. ఎస్సీ కాలనీలల్లో రోడ్లు లేక వాళ్ళు నానా తిప్పల పడుతూ ఉండే. స్కూల్ పిల్లగాళ్ళు బురదల నుంచి నడుచుకుంటే వచ్చే పరిస్థితి ఏర్పడి ఉండే. భీమారం మండలం అయిన తర్వాత నేను తెచ్చుకున్న మండలం నేను అభివృద్ధి చేయాలని చెప్పేసి, అభివృద్ధికి నేను కూడా సహకరిస్తా అని చెప్పేసి సుమనన్న నేనే తయారు చేసిన మండలం కాబట్టి నేను ఇంకా దీన్ని బాగా అభివృద్ధి చేయాలని చెప్పేసి చేయడం జరిగింది. భీమారం మండలం అయిన గెలిచి.